దేవునికి స్తోత్రం. దేవుని ఘననామంనికి వందనాలు తెలియజేస్తున్నామండి. ఆ, ములుగు జిల్లా వెంకటాపురం మండలము. ఆ, దేవుని మహాకృపను బట్టి ఈ మందిరము తాటి విజయరత్నం గారికి గత రెండు సంవత్సరాల క్రితము ఈ మందిరము కట్టించడం జరిగింది. తమిళనాడు నుండి వచ్చిన దైవజనులు కృపాకరన్ అయ్య గారు ఈ యొక్క స్థలములో ఈ మందిరాన్ని కట్టించడం జరిగిందండి. చూడండి, దేవుడు కృపను బట్టి ఈ స్థలానికి ఒక లక్ష రూపాయల దాకా అయింది. పైగా ఇంకా అనేకమైన ఖర్చు కూడా అవ్వటం జరిగింది. పైన రేకులు కానీ, ఫ్యాన్లు కానీ, కరెంటు కానీ దైవజనుల ద్వారా ఇవ్వటం జరిగిందండి. దేవుడు మహాకృపను బట్టి ఇంకా ఇలాంటి మందిరాలు అనేకమైన కట్టులాగా, అనేకంగా దేవుడు వాడబడులాగా దైవజనుల చేత ప్రార్థన చేయాలని ప్రభునామం మనవి చేస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. కృపాకరన్ అయ్య గారు తమిళనాడు నుండి వచ్చి ఈ మందిరం కట్టడం జరిగింది. దేవుడు చిత్తమైతే ఇంకా అనేకమైన మందిరాలు అలా కట్టాలని ప్రభునామం మనవి చేస్తున్నాం. ఈ మందిరం కట్టి రెండు సంవత్సరాలు అవుతున్నాయి. ఇది మూడవ సంవత్సరం ఈ స్థలానికి రావడం జరిగింది. ఇంకా దీనికి ఏదైతే కొద ఉందో అది కూడా దేవుడు ఇచ్చులాగా దైవజనుల ద్వారా ప్రార్థన చేయాలని ప్రభునామం మనవి చేస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక.